హాయ్ అండి అందరికీ, welcome back to our channel Druvajashvita Telugu vlogs. ఈరోజు వీడియోలో ఈ మామిడికాయ ఒరుగులు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ మామిడికాయల ఒరుగుల్ని మామిడికాయల సీజన్లో ఈ ఎండాకాలంలోనే చేసుకోవాలండి. ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మామిడికాయ ఒరుగుల్ని చేసి పెట్టుకోండి. సంవత్సరం అంతా ఎప్పుడు వండుకోవాలనుకుంటే అప్పుడు పప్పులో కానీ ఇంకా పులుసుల్లో కానీ వేసుకోవచ్చు. పచ్చి మామిడికాయలను 1 అవర్ నీటిలో నానబెట్టుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగేసుకుని ఒక క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకోవాలి. పీలర్తో మామిడికాయల పొట్టంతా తీసేసుకోవాలి. మామిడికాయ ఒరుగులు చేసుకోవడానికి ఇలా చక్రాల్లో అయినా కోసుకోవచ్చు, లేకపోతే పొడవుగా ముక్కలుగా అయినా కోసుకోవచ్చు, ఎలా అయినా కోసుకోవచ్చండి. నిల్వ సామానం ఏం చేసినా తొందరగా అయిపోవడానికి మేము కత్తిపీటతోనే కట్ చేస్తాము. మామిడికాయ ఒరుగులకి పుల్లటికాయలనే తీసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు రంగు వచ్చినట్టు కనిపిస్తున్నాయి కానీ చాలా పుల్లగా ఉన్నాయి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్లోకి ఉప్పు కలుపుకోవాలి. కళ్ళుప్పే వేసుకోవాలండి. మామూలు సాల్ట్ అయితే కొంచెం ఉప్పు ఎక్కువ ఉంటుంది. మామూలుగా సాల్ట్ వేసుకుంటే కొంచెం తగ్గించి వేసుకోవాలండి. ఒక గుంట గరిటెడు అంటే ఒక గుప్పుడు ఉప్పు అయితే వేస్తున్నానండి. ఉప్పు వేసిన తర్వాత బాక్స్ని పైకి కిందకి కలిపితే మొత్తం అన్నీ ఈక్వల్గా అయితే ఉప్పు అనేది పడుతుంది. ఈ ఉప్పు సరిపోద్దండి, ఇంకంతకు మించి ఉప్పు వేసుకోకూడదు. ఒకసారి ఉప్పు వేసేసుకుంటే మనం మళ్ళీ ఏమైనా యూజ్ చేసుకునేటప్పుడు ఉప్పు ఎక్కువైపోద్ది. ఈ ముక్కల్ని ఒక్కరోజు నైట్ ఉంచి మర్నాడైతే ఎండలో వేసేసుకోవచ్చు. చూడండి, మొత్తం ఉప్పు అన్నింటికి బాగా పట్టిందనమాట, అంతా కలిసిపోయింది. మామిడికాయ తొక్కు పచ్చడికైతే మూడో నాడు ఎండలో వేస్తారండి. ఈ ఒరుగులకైతే ఒక్క రోజులో సరిపోతుంది. ఈ చివరికి చూసారు కదా మామిడికాయ రసం ఎలా వచ్చిందో. ఈ రసం అయితే అవసరం లేదు, ఓన్లీ ముక్కలే అవసరం అండి. మామూలుగా పచ్చడికైతే ఈ రసం అవసరం అవుతుంది. ఈ మామిడికాయ ముక్కల్ని ఏవైనా క్లాత్ మీద ఇలా విడివిడిగా అయితే ఆరపెట్టుకోవాలి. మామూలుగా గట్టి ఎండకైతే ఒక 2 డేస్లో బాగా ఎండిపోతాయండి. చివరిగా మిగిలిన ఈ జ్యూస్ అయితే పారపోసేస్తున్నాను. 3 రోజుల కన్నా ఎక్కువగా ఊరనివ్వకూడదు ఈ మామిడికాయ ముక్కల్ని. రెండో రోజున కానీ మూడో రోజున కానీ ఎండలో వేసేసుకోవాలి, లేకపోతే స్మెల్ వచ్చేస్తాయి.
మామిడికాయ ఒరుగులతో అయితే నేను పప్పు వండుతున్నానండి. మా సైడ్ అయితే ఉప్పులో బద్దలు, ఇంకా మామిడికాయ బద్దలు ఇలా రెండు రకాలుగా అంటారండి. వాటినే ఒరుగులు అని కూడా అంటారు. వాటితో అయితే నేను పప్పు వండుతాను. నేను ప్రతి సంవత్సరం కూడా ఇలా నిల్వ చేసి పెట్టుకుంటానండి. మామిడికాయల సీజన్లో పచ్చి మామిడికాయలతో ఇవి రెడీ చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా పాటు పప్పు మామిడికాయ తినలేదే అనే ఫీలింగే ఉండదు. మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు ఒక గుప్పుడు ఒరుగులు వేసుకుని వాటితో పప్పు అయితే రెడీ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, కొయ్యనవసరం లేదు. ఒకేసారి స్టోరేజ్ చేసుకుంటే రెడీమేడ్గా పప్పు అయితే వండేసుకోవచ్చు. ఇవి ఇలా గలగల ఎండితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. వీటిని వండుకునే ముందు ఒక గ్లాసు నీళ్ళతో అయితే నానబెట్టుకోవాలి. ఇవి బాగా ఎండిపోవటం వల్ల మళ్ళీ పప్పులో వేస్తే ఉడకవు, టైం పడుద్ది. అందుకే మనం వండుకోవాలి అనుకున్నప్పుడు ఒక పావు గంట ముందు వాటర్లో నానబెట్టేసుకోవాలి. ఒక కప్పు కందిపప్పును తీసుకుంటున్నాను. కందిపప్పును వాటర్తో 2 టైమ్స్ అయితే శుభ్రంగా కడిగేసాను. మనం రొటీన్గా పప్పు ఎలా వండుకుంటామో అలాగే వండుకోవాలి, కాకపోతే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతే. ఈ మామిడికాయ బద్దలు ఒక పావు గంట ముందు నానబెట్టుకోవడం వల్ల మెత్తగా నానిపోతాయండి, సాఫ్ట్గా అయిపోతాయి. వాటిని అయితే ఈ పప్పులో వేసేసుకోవాలి. బద్దలు నానబెట్టుకున్న వాటర్ కూడా వంపకూడదు, అవి కూడా పప్పులో వేసేసుకోవాలి. పప్పు ఉడకడానికి కావాల్సిన వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చిన్నవి 3 పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. ఉప్పు ఇప్పుడే వేయకండి, ఆల్రెడీ ఉప్పులో బద్దల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి అవి ఉడికేటప్పటికి కొంచెం ఉప్పు అయితే ఉంటుంది. బాగా ఉడికిన తర్వాత ఉప్పు పసుపు అవి యాడ్ చేసుకోవాలి. పప్పులోకి నంచుకోవడానికి గాను నేను పొటాటో ఫ్రై చేస్తున్నానండి. మా ఇంట్లో అందరికీ కూడా పప్పు కాంబినేషన్లోకి పొటాటో ఫ్రై అయితే ఇష్టంగా తింటారు. బంగాళాదుంపల వేపుడు నార్మల్గా పసుపు, సాల్ట్, ఉప్పు వేసి వండేస్తున్నాను. ఫ్రై అయ్యే లోపల పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. పప్పు 6-7 విజిల్స్ అయితే కంపల్సరీ రావాలి. అలా అయితేనే పప్పు గంధంలా ఉడికిపోతుంది. పప్పులో మామిడికాయ ఒరుగులు చూడండి. పప్పు మామిడికాయ వండుకున్నప్పుడు ఎలా అయితే మామిడికాయ ముక్కలు ఉడికిపోతాయో అలాగే ఉడికిపోయాయి. ఇందులో ఉప్పు ఉండే మూలనే మనం ఉప్పు చూసుకుని వేసుకోవాలండి. పప్పు గట్టిగా ఉన్న వల్ల ఇంకో గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. అర స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం వేస్తున్నాను. మామిడికాయ బద్దలు నానబెట్టుకున్న వాటర్ కూడా ఉప్పు పులుపు ఉంటాయండి, అవి కూడా వేస్ట్ చేసుకోకుండా కలిపేసుకోవాలి. పులుపు అయితే కరెక్ట్గా సరిపోతుంది. అవసరమైతే ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ లోపల అయితే తాలింపు పెట్టుకోవచ్చు.
తాలింపుకి వెల్లుల్లిపాయ రెబ్బలు ఇంకా పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. కరివేపాకు పోపులన్నీ వేగిన తర్వాత లాస్ట్లో వేస్తున్నాను. అది కూడా చిటపటమన్న వెంటనే ఉడికిపోయిన పప్పునంతా అందులో ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అంతే అండి, ఎంతో రుచికరమైన గుమగుమలాడే పప్పు అయితే రెడీ అయిపోయింది. ఒక నిమిషం అయితే స్టవ్ మీద ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. హెల్త్ వైజ్గా కూడా ఈ మామిడికాయ ఒరుగులు చాలా మంచివండి. మనకి ఎప్పుడైనా వికారంగా ఉన్నప్పుడు ఒక్కొక్క ముక్క నోట్లో వేసుకుని చప్పరిస్తే వికారం కొంచెంసేపటికి తగ్గుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా రెడీ చేసుకోండి. ఇదే అండి ఈరోజు మన వీడియో. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.